రాజమండ్రి అభివృద్ధి దిశగా పరుగులు పెడుతోందని, నిరంతరాయంగా అభివృద్ధి కొనసాగాలని రాజమండ్రి ఎంపీ, సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రామ్ ఆకాంక్షించారు. మంగళవారం నగరంలోని 41, 14 వార్డులలో గడప గడపకు కార్యక్రమాన్ని ఎంపీ భరత్ నిర్వహించారు. ఆ వార్డుల్లోని పార్టీ నేతలు, ఇన్ఛార్జీలు, వార్డు పెద్దలు, యువతతో కలిసి ఆయన ఇంటింటికి వెళ్లి కుటుంబ సభ్యులను ఆప్యాయంగా పలకరించారు. మహిళలు హారతులతో ఎంపీకి స్వాగతం పలికారు. విజయ తిలకం దిద్ది విజయోస్తు అంటూ ఆశీర్వదించారు. వృద్ధుల వద్దకు ఎంపీ వెళ్లి వారి పాదాలకు వినయంగా నమస్కరించి దీవెనలు తీసుకున్నారు. పెన్షన్ అందుతోందా, మందులు సక్రమంగా వేసుకుంటున్నారా లేదా అని ప్రశ్నించారు.
అమ్మా ఫ్యాన్ గుర్తమ్మా, మర్చిపోవా అమ్మా ఫ్యాన్ గుర్తు. రబానీయా రబానీదా మధ్యలో మొక్కలు పెట్టేస్తాం. ఏంటినా 8 to 9 రాదా? 9 to 10 రాదా?
9 to 10. షార్ట్లు పెద్ద తీసారు షార్ట్లు. ఓకే సార్. 10 years ఉంది.
అలా అలా వదిలేండి.
ఇది 9 to 10 sir.
ఇందులో రాలేదా?
దీంట్లో రాలేదు. ఇది మంచి గ్రూప్ సార్.
ఇదంతా ఇది ఏజ్
36 months sir, 24 months.
ఒకసారి
అసలు
వద్దు.
మహేంద్రవరము 14వ వార్డు, 41వ వార్డు, ఈ రెండు వార్డులు కూడా ఉదయం నుంచి పర్యటన చేయడం జరిగింది. ఇవాళ ప్రజలందరినీ కూడా కలుసుకుంటా ఉన్నాము. ఇవాళ పెంకే సురేష్ గారు దంపతులు, సుధారాణి, ఇద్దరు పేర్లు చెప్పాలి. ఈయనేమో వార్డు ఇన్ఛార్జ్, ఆవిడ ఎక్స్ కార్పొరేటర్. సో వీరిద్దరు ఆధ్వర్యంలో ఇవాళ మొత్తము అటు సెమెట్రీ పేట దగ్గర నుంచి ఇటు ఇలాగా మన గోరక్షణ పేట దాకా ఇవన్నీ కూడా ప్రతి ఇంటింటికి కూడా టచ్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఒకటే విన్నపించుకున్న అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో సంక్షేమ పథకాలు చెప్పినట్టు అందించారు. మళ్ళీ ఆ సంక్షేమ పథకాలు ప్రజలకి రావాలి అని అంటే ఖచ్చితంగా జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం మనం చూసాం. చూసి ఆయన ఇచ్చిన ప్రతి హామీని కూడా ఏది నిలబెట్టుకోవడం జరగల. జగనన్న వచ్చిన తర్వాత ఇవన్నీ జరిగినాయి. చంద్రబాబు గారు రైతు మాఫీ అన్నారు, డ్వాక్రా మాఫీ అన్నారు, జాబు బాబు అన్నారు, ఏది కూడా చేయలే. ఇవాళ జగనన్న అమ్మఒడి అన్నారు, చేయూత అన్నారు, ఆసరా అన్నారు, ఇవాళ విద్యా దీవెన అని చెప్పారు, పెన్షన్ 3000 ఇస్తా అన్నారు. ప్రతి మాట కూడా తూచా తప్పకుండా మరి ఆయన అవన్నీ హామీలు ఇచ్చినవి అన్ని కూడా నిలబెట్టుకోవడం జరిగింది. మరి ప్రజల్ని ఒక్కసారి ఈ రెండు నాయకుల్ని ఒక్కసారి ఆలోచన చేసి ఏ నాయకుడు వలన మనకి మన కుటుంబానికి లబ్ధి చేకూరింది, ఏ నాయకుడు వలన రాజమహేంద్రవరం అభివృద్ధి చెందింది, ఈ రెండు ఆలోచన చేయమని ప్రజలను కోరుతా ఉన్నా. మరి అబద్ధపు మాటలతో ఎమ్మెల్యే గారు వారి కుటుంబం ఉన్నారు 16 సంవత్సరాలు. వాళ్ళు ఏదైతే పదవుల్లో ఉండి రాజమహేంద్రవరానికి ఏం చేశారని వాళ్ళు ప్రశ్నిస్తా ఉన్నాం. గతంలో మాజీ ఎంపీ మురళీమోహన్ గారు, ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే భవానీ గారు 10 సంవత్సరాలు రాజమహేంద్రవరానికి ఏం చేశారని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఏమీ చేయకోకుండా ఓట్లు అడగడానికి ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతారు అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఇవాళ ఓట్లు అడిగే హక్కు కానీ ఆ రకంగా ప్రజల దగ్గరికి వెళ్ళే ధైర్యంగా మేము అడగగలుగుతా ఉన్నాం. ఎందుకంటే మేము ఈ కార్యక్రమాలు చేసాం. మెడికల్ కాలేజ్ కానీ, మోరంపూడి ఫ్లైఓవర్ కానీ, ఈఎస్ఐ హాస్పిటల్ కానీ, నేను ఇవాళ చెప్పడానికి ఎన్నో అంశాలు ఉన్నాయి. మీరు 16 సంవత్సరాలు పదవుల్లో ఉండి ఊరికి ఏం చేశారని అడుగుతా ఉంటే ఒక్కళ్ళు కూడా మాట్లాడరు. మళ్ళీ ఇవాళ ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడగడానికి వెళ్తా ఉన్నారు. ప్రజలను నిలదీయాలి. ఎందుకంటే మనకి ఓట్లు వేసినప్పుడు మనము ఎమ్మెల్యేగా కానీ ఎంపీగా కానీ అయినప్పుడు మనకంటూ ఒక ఆత్మసాక్షి ఉంటుంది కదా. నేను ఊరికి మంచి చేశాను, నేను ఓట్లు అడుగుతున్నానని ఆత్మసాక్షి ప్రకారంగా ముందుకు వెళ్ళాలి. అంతే తప్పితే మా తెలుగుదేశం పార్టీ మాది మాది అని అంటే కుదరదు. ప్రజలను కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. మీ పవిత్రమైన ఓటుని ఎవరు మంచి చేస్తున్నారో వాళ్ళకి ఓట్లు వేయాల్సిందిగా మరి కోరి ప్రార్థిస్తూ రాబోయే ఎలక్షన్స్లో జగనన్నను ఆశీర్వదించండి. ఇవాళ ఇక్కడ నేను ఎమ్మెల్యేగా నిన్న నామినేషన్ వేయడం జరిగింది. ఆశీర్వదించండి. ఖచ్చితంగా రాజమహేంద్రవరం ప్రజలకి ఒక పెద్ద కొడుకులాగా నేను బాధ్యతలు తీసుకుంటానని కూడా మాటిస్తా ఉన్నాను.